వాటికి అందిస్తూ then slowly open your eyes. Thank you, thank you so much. Prasanna గారు కళ్ళ చేస్తారు. కంకణము.
మనం గుంటుపల్లి గ్రామంలో బౌద్ధ స్తూపాల దగ్గర ఈరోజు యోగా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఏర్పాటు చేసిన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, అలాగే మండల అధికారులందరూ, ఈ గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలందరూ, మన కామవరపుకోట మండలంలో ఉన్న అందరు కాలేజీలు, స్కూల్స్ యాజమాన్యం, టీచర్స్, ఎంప్లాయీస్, స్టూడెంట్స్ అందరికీ, పాత్రికేయులకి నా హృదయపూర్వక అభినందనలు. మరి రేపు 21వ తారీఖున వైజాగ్ ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు. యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన కూటమి ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, అందరూ కూడా మరి ఇప్పటి వరకు ఎప్పుడు చేయని విధంగా కోట్లాది మందితో యోగా చేయించి మరి ప్రజలందరికీ ఆరోగ్యం బాగుండాలి, మానసికంగా సంతోషంగా ఉండాలి అనేది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. హాస్పిటల్స్కి వెళ్ళే పని లేకుండా సాధ్యమైన మేరకు యోగాతోనే మనిషికి ఉన్న అన్ని ఇబ్బందులు తొలగుతాయనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే దీన్ని గ్రామీణ ప్రాంతాల్లో నుంచి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. స్కూలు ఎలిమెంటరీ సెక్షన్ నుంచి పీజీ వరకు కూడా. అలాగే ఈరోజు మనకున్న అదృష్టం ఏంటంటే, ఇప్పుడు మనం కామవరపుకోట మండలంలో ఉన్నట్టుందా ఎవరికైనా ఇక్కడ ఉన్న వారందరికీ ఒకసారి వెనక్కి ఎదరికి పక్కకి చూడండి. మనం మంచి ఒక టూరిస్ట్ ప్లేస్కి వెళ్తే ఊటీ వెళ్ళినా కానీ ఎంత ఆహ్లాదకరంగా ఎంత అద్భుతంగా ఉండదు. కాకపోతే ఏంటంటే ఊటీ ఊటీ అన్నారని ఏదో మనం ఫ్లైట్ టికెట్లు అవి పెట్టుకుని వెళ్తుంటాం. మన దగ్గరే అందరికంటే పూర్వం బౌద్ధులు వందల ఏళ్ళ నాడే పైన ఇప్పుడు మనం చేసినట్టు యోగా చేసి ఇవన్నీ కూడా చేసిన బౌద్ధ గుహలో ఇక్కడ ఆనవాళ్ళు, దీనికి సంబంధించి చాలా హిస్టరీ, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ద్వారా దీనికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం, అలాంటి ప్లేస్లో మన కామవరపుకోట మండలంలో మరి మనం ఈరోజు యోగా చేసుకున్నామంటే అది చాలా అదృష్టంగా భావించాలి. ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా మరి ఇక్కడ వచ్చి అధికారులు అందరూ కూడా యోగా చేసి, అలాగే టీచర్స్ కూడా చాలా చక్కగా చెప్పారు. ప్రత్యేకంగా మీరు ఏదో ఓల్డ్ ఒక 5-6 నెలల నుంచి మేము మా స్టూడెంట్స్ లేకపోతే మాకు సంబంధించిన యోగా క్లాసులు నేర్పినప్పుడు ఏ రకంగానైతే చేస్తారో అదే రకంగా మీరు కూడా చేశారంటే మాకు చాలా హ్యాపీగా ఉందని యోగా గురువు గారు చెప్పారు.
మరి మన అన్ని ఎక్సర్సైజ్ బాడీలు అయ్యో 4 5 తప్ప ఉదయం లేచిన దగ్గర నుంచి కంటిన్యూటీగా ఉంటాం. ఇప్పుడు నేను 10 నిమిషాలు కూర్చుంటేనే చాలా రిలాక్స్, ప్రశాంతత. ఎందుకనంటే ప్రతి నిమిషం టెన్షన్, ఓ పక్క సెల్ ఫోన్ మోగుతూనే ఉంటుంది, జనం సమస్యలు, గొడవలు, ఇబ్బందులు, అధికారులకు వాళ్ళకుండే టెన్షన్లు వాళ్ళు, పై అధికారులు పనులు సమస్యలు, స్టూడెంట్స్ వాళ్ళకుండే టెన్షన్లు వాళ్ళకి, ఏది కావాల్సిన కంటే ఎక్కువ చదవాలని, తల్లిదండ్రులు 100కు 100 మార్కులు ఈ రకంగా ఎవరికి ఉండే టెన్షన్లు వాళ్ళకు ఉంది. అవన్నీ పోవాలంటే ఒక్క యోగా. ఈ యోగా చేయటం వలన బాడీ ఎక్సర్సైజ్ కానీ, అలాగే చదువుకునే పిల్లలకు మానసికంగా వాళ్ళకి ఫ్రీగా ఉండి ప్రతి చదివింది కూడా వాళ్ళ మైండ్లో ఎక్కి మంచి మార్కులు రావటానికి కానీ, ప్రత్యేకంగా రేపు 21వ తారీఖు ప్రధానమంత్రి గారు మరి మన రాష్ట్రం వస్తున్నారు. మరి అది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మరి వందల కోట్ల మంది యోగా చేసి అదే రోజు మరి ప్రపంచ స్ఫూర్తి చాటేటట్టు మన కూటమి ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా అందరికీ కూడా మనం మరి మనస్ఫూర్తిగా మరి ఆ రోజు చేసి గౌరవం ప్రతిష్టలు తీసుకొచ్చి మన ఆరోగ్యాలు కాపాడుకోవాలని కోరుకుంటూ యోగా ద్వారా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.